నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ మీ షాప్ ఎక్కడ ఎక్కడ అన్న ఇది?
ఇది సర్దార్నగర్ ఉన్నాయి. మేము అడిగే అంగడి అంగడి తిరిగి కూడా అమ్ముతాము. మనది హోల్సేల్ బేరం కూడా ఉన్నాయి.
ఎక్కడెక్కడ అంగళ్ళు పోతారన్న మీరు?
మేము ప- ఇక షాద్ నగర్, ఇదే సర్దార్నగర్, శర్- శంకర్పల్లి, తాండూరు అట్లా పోతాం.
తాండూరు.
ఆ.
మీ దగ్గర ఏవే వస్తువులు ఒక్కొక్కసారి చూపియండి అన్న.
మనకు ఎడ్లకు సంబంధించిన అన్ని యాక్సెసరీస్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఉన్నాయి, మెడలకు దిష్టి తగలకుండా వేస్తారు, ఎడ్లకు కానీ బర్రెలకు కానీ ఆవులకు కానీ. దీని కాస్ట్ వంద రూపాయలకు పీస్ ఉంటాయి. హోల్సేల్ రేట్ వేరే ఉంటాయి. ఇప్పుడు ఇది ఉన్నాయి, కొంతమంది జర పెద్ద ఎడ్లు ఉంటే ఇది కడతారు. ఇవి నాలుగు వందలకు జత ఉన్నాయి. దాంట్లోనే ధర కొంచెం చిన్నగా ఉంటే ఇది మూడు వందలకు జత ఉన్నాయి. ఇంకా ధర తక్కువ కావాలి అంటే ఇది రెండు వందలకు జత కూడా ఉన్నాయి. దీంట్లో ఇంకా వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా రెండు వందలకు జత ఉన్నాయి. మళ్ళా దిష్టి తగలకుండా ఖాళీ గవ్వలు కావాలి అంటారు కొంతమంది. దానికి సంబంధించిన ఇది ఉన్నాయి, అరవై రూపాయలు ఉంటాయి. దీంట్లో యాభై రూపాయలు కూడా ఉంటాయి. మళ్ళా దాంట్లో ఇది ఒరిజినల్ గవ్వలు ఉన్నాయి, ఇది ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ గవ్వలు ఉంటాయి. ఇది కూడా అరవై రూపాయల కాస్ట్ ఉన్నాయి. దీంట్లో ఇంకా వేరే డిజైన్ డిజైన్ కావాలంటే ఇది యాభై అరవై రూపాయలే ఉంటాయి మొత్తం. మళ్ళా దీనికి మేకలకు కూడా కొంతమంది కావాలి అంటారు. మేకలకు కావాలి అంటే ఇది ఉంటాయి, యాభై రూపాయలకు పర్ పీస్ ఉంటాయి. చిన్న దూడలకు కానీ వస్తాయి ఇవి. ఇది చిన్న దూడలకే దిష్టి తగలకుండా ఈ ముప్పై రూపాయలు నలభై రూపాయలు పీస్ ఉంటాయి ఇవి. ఇక మళ్ళా దిష్టి తగలకుండా ఆవులకు పాలిచ్చేట ఆవులకు అంటే ఇవి శంకులు కూడా కడతారు కొంతమంది. దీనికి తోలు కూడా ఉంటాయి మధ్యలో. తోలు ఉంటే ఇది దిష్టి తగలకుండా మంచిగా ఉంటాయి. దీనిది నలభై రూపాయలు, ఈ దీనిది ముప్పై రూపాయలు ఉన్నది. దాంట్లోనే క్వాలిటీ నుంచి ఉన్నది. వేరే ఇక నడుము కట్టడానికి కూడా తాళ్ళు ఉంటాయి ఎడ్లకు. పండుగ అప్పుడు ఎక్కువ పోతాయి ఇవి. దాంట్లోనే ఇది పనక కట్టడానికి కూడా ఉన్నాయి. దీంట్లో సైజులు ఉన్నాయి, పెద్దది చిన్నది మీడియం, ఇంకా జంబో కావాలంటే జంబో గుండలు ఉంటాయి. ఇది నూట యాభై నుంచి స్టార్ట్ ఉన్నాయి జత. ఇంకా కొంతమంది అంటే ఒరిజినల్ ఇత్తడిది కావాలంటే ఇట్లాంటివి దొరుకుతాయి. దీనిది పదిహేను వందలు ఉంటాయి ఉంటాయి జత. సైజ్ చూసి ఉంటాయి. ఇంకా ఎక్కువ రేటువి కూడా ఉంటాయి, తక్కువ రేటువి కూడా ఉంటాయి. ఇవి తీసుకుంటే వెయ్యి రూపాయలకు జత ఉంటాయి. కొంతమంది ఇక చేన్లలా కట్టి ఇడిచి పెడతారు కదా ఇడ్లు, చూడు ఖాళీ సపరేట్ గంటలు కావాలంటే గంటలు కూడా ఉంటాయి. ఫైవ్ ఫిఫ్టీ జత ఉన్నది ఇది. హోల్సేల్లా బల్క్లా తీసుకుంటే తక్కువ ఇంకా తక్కువ దొరుకుతాయి. ఇంకా వేరే అంటే ఇది ఇది ఒక కొత్త నమూనా, టూ లైన్ ప్లాస్టిక్ ఉంటాయి దీంట్లో. ఇది కూడా డెబ్బై రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. దున్న పొదుల కట్టడానికే మూతికి బెల్ట్ కూడా ఉన్నాయి. బర్రెలకు కూడా కట్టొచ్చు. ఇది చాలా లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇది లాంగ్ లైఫ్ నడుస్తాయి. ఇది వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి. దీంట్లో ఇంకా తక్కువ ఎక్కువది కూడా ఉంటాయి క్వాలిటీ చూసి.
ఊపరంకి కట్టడానికి గవ్వలు కూడా ఉంటాయి. ఊపరంకి కట్టడానికి గవ్వలు ఉంటాయి. ఇది పనకు కట్టడానికి కూడా పని వస్తాయి. ఈ గవ్వలు ప్లాస్టిక్ త్రీ లైన్ ఉంటాయి, వంద రూపాయలకు పర్ పీస్. ఊపరంకి కట్టడానికి మెడకు కట్టడానికి పూలు కావాలంటే ఇది పూలు కూడా ఉంటాయి. ఇది వంద రూపాయలకు జత ఉంటాయి.
అవి వీటి కూడా చెప్పండి అన్న,
జర్రా అన్న ఇక్కడ జర్రా ఒక ఐదు నిమిషాలు.
కూర్చొని చెప్పండి అన్న.
ఇప్పుడు ఎడ్లకు ఉరి పడకుండా ఇది గలకొడి అని ఉంటది. ఇది ఇది వేస్తే జర ఉడి పడకుండా తాడు కూడా మంచిగా ఉంటాయి, తాడు లైఫ్ కూడా మంచిగా ఉంటాయి, ఎడ్లకు కూడా ఏం ఉరి పడకుండా మంచిగా ఉంటాయి. ఇది ఒరిజినల్ గంటలన్న. ఇది పలగది, ఇది ఇది కోట్రికా గంటలు అంటది. ఇది చేత్తోని తయారు చేసింది ఉన్నది. ఇది మిషన్లా తయారు కావు మిషన్.
రేట్ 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 చెప్పండి.
ఇవి పీస్ లెక్క అంటే సైజులు చూసి ఉంటాయి. దీంట్లో చిన్నది పెద్దది అన్ని సైజులు ఉంటాయి. ఇవి కేజీ లెక్క కావాలి అంటే మనకు ఏడు వందల యాభై రూపాయల కేజీ ఉన్నది. ఇది గివి తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయల కేజీ ఉంటాయి. ఇది పలుగుతాయి. ఇది మిషన్లా తయారైంది ఉన్నది. దాంట్లోనే ఇది గల్కోడి కూడా ఉంటాయి. దున్న పొదులకు అవి బెల్ట్కి పెట్టనీకే ఇది సాంపు గల్కోడి అంటది. ఇది ఇట్లా చేసి ఇట్లా తీయొచ్చు. చిల్మరకలకి ఏనికి గిగ్గిర్లు కూడా ఉన్నాయి. ఇది వంద రూపాయలకు నాలుగు ఉంటాయి. ఇది కళ్ళ ఈ కళ్ళ కడాయిలు ఉన్నాయి. ఇది నూట యాభైకి నాలుగు ఉంటాయి. ఇక కుళ్ళ మూగలు కూడా ఉంటాయి. ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నాయి. సైజ్ చూసి ఎంత అంటే అంత ఉంటాయి. చిన్న గల్కోడీలు కూడా ఉంటాయి. ఈ దున్నపోతుకు ఈ ముక్కు రింగు కూడా ఉంటాయి. అవి ఆన్లైన్లో తీసుకుంటే నాలుగు వందలకు ఉన్నాయి మీకు. మన రెండు వందల యాభైకి రెండు వందలకు దొరుకుతాయి. अभी क्या था ये नहीं था जी, उधर बता इधर बताया था।
और भाई ये भी बताओ.
अब यहाँ यहाँ से शुरू करेंगे इधर.
हाँ ये हो गया.
అన్న జరా ఇక్కడ వచ్చి తీసుకో అన్న, వీడియో తీసుకో. ఇక చిన్న దూడలకు కూడా చిల్మరకలు ఉంటాయి. ఇది ముప్పై రూపాయలకు పీస్ ఉన్నాయి. దీంట్లోనే ఇక ఇది గవ్వలు అయితే చూసినట్టు ఇది స్పెషల్ గవ్వలు ఉన్నాయి. ఇది వంద రూపాయలకు పీసు. ఇది రేషంలో తయారైంది ఉన్నది మొత్తం. ఇది అయితే మొత్తం అక్కడ చూసినారు మీరు. ఇది ఇది చిల్మరకలు. ఇది రేషం చిల్మరకలు మీకు రెండు ఏండ్లు మూడు ఏండ్లు సర్వీస్ వస్తాయి ఇవి. ఇది వన్ ఫిఫ్టీకి జత. దీంట్లోనే ఇది పీపీది తీసుకుంటే వంద రూపాయలకు జత ఉన్నాయి. ఇది ఫిల్టర్ కాటన్ది ఉన్నాయి, ఇది కూడా వంద రూపాయలకు జత ఉన్నాయి. ఇది మొత్తం వంద రూపాయలకు జతనే వస్తాయి అన్ని కలర్లు. ఇదర్ ఆయా ఇదర్ ఇదర్ ఆయా.
ఇక ఇది కూడా ఒక యూనిక్ ఐటమ్ ఉన్నది. ఇది నలభై రూపాయలకు పీస్ ఉంటాయి. దీంట్లోనే ఇంకా కొత్త ఐటమ్ వచ్చినాయి మనకు పండుగ గట్టనికి, మూగలది చిల్మర్కల్. ఇది రెండు వందల యాభై నుంచి స్టార్ట్ ఉన్నాయి జత. దీంట్లో తక్కువది అంటే నూట యాభై జత కూడా ఉన్నాయి. ఇది కాళ్ళ గజ్జలు కూడా ఉంటాయి, ఐదు వందలకు జత. ఒక్క దాంట్లో యాభై పీసులు ఉంటాయి, జతల వంద పీసులు ఉంటాయి. ఇవి జత వచ్చి మీకు ఐదు వందలకు జత పడతాయి. ఇది దున్న పొదులకు మెడలకు ఎన్నికే బెల్ట్లు ఉన్నాయి. ఇది కూడా లాంగ్ లైఫ్ ఉంటాయి. ఇది నూట యాభైకి పీస్ ఉన్నది. ఇక బుట్లు, ఈ బుట్లు కూడా ఉంటాయి, ఏక్ నంబర్ బుట్లు ఉంటాయి. వంద రూపాయలకు జత ఉన్నాయి ఎడ్లకు పెట్టడానికి.
మీ అడ్రస్ చెప్పండి అన్న.
మా అడ్రస్ వికారాబాద్లో మేము మ్యానుఫ్యాక్చరర్ ఉన్నాం. వికారాబాద్ మనది లోకల్. మీకు ఏమైనా కావాలి అంటే మేము ఆన్లైన్ కూడా పంపించచ్చు. ఎంత ఆర్డర్ ఇస్తే అంత వేయచ్చు. బల్క్లా చెప్తే ఇంకా రేట్లు తగ్గుతాయి దీంట్లో. కానీ ఇది చెప్పిన రేట్లు అయితే ఫిక్స్ ఉన్నాయి. బల్క్లా తీసుకుంటే తక్కువ అవుతాయి. ఇంకా మన బర్ల పలుపులు కూడా ఉంటాయి. కొండిది పైప్ the pipe లేనివి అన్నీ ఉంటాయి దీంట్లో. ఇది వచ్చి వంద రూపాయలకు పీస్ ఉన్నాయి. దీంట్లోనే కొంచెం ధర సన్నం ఉంటే ఇది డెబ్బై రూపాయలకు పీస్ ఉన్నది. దీంట్లోనే కొండి లేనిది అంటే యాభై రూపాయలకు పీస్ వస్తాయి. దీంట్లో పిల్లలకు కూడా ఉంటాయి, దూడలకు యాభై రూపాయలకు పీస్ ఉన్నాయి. క్వాలిటీ మంచిగా ఉంటాయి ఇవి, సర్వీస్ ఎక్కువ వస్తాయి. మీకు ఏమైనా కావాలి అంటే మనకు ఆర్డర్ ఇవ్వచ్చు. మనది వికారాబాద్ ఉన్నది, మేము ఎక్కడ కూడా పంపించచ్చు.
నెంబర్ బోలో.
మా ఫోన్ నెంబర్ అయితే nine one double seven double two four one four six.
Thank you అన్న.
ఇది చెల్లకొల, ఇవి కట్టాతోనే ఉన్నది. ఇది కట్టాతోనే కొట్టడానికి మొత్తం సట్టు ఉన్నది. ఇది ఇది ప్యూర్ రేషంది ఉన్నది. మీకు లాంగ్ లైఫ్ ఉంటాయి, ఐదేళ్ళు దాకా కూడా ఏం కావు దీనికి. ఇది ఏక్ నంబర్ క్వాలిటీ ఉన్నాయి. దీని ప్రైస్ మూడు వందలకు ఉంటాయి పీస్ కట్టాతోని. ఇట్లానే తీసుకుంటే రెండు వందల యాభై, నూట యాభై, రెండు వందల వరకు వస్తాయి. దీంట్లో సైజులు చూసి ఉంటాయి, కొంచెం చిన్నగా పెద్దగా ఉంటాయి. దీంట్లో ఇది చిన్న పెద్దగా అన్ని సైజులు ఉంటాయి. మళ్ళీ అది ఇది కాళ్ళ కట్టడానికి ఇది కూడా ఒక కొత్త ఐటమ్ ఉన్నది. ఇది నూట ఇరవై రూపాయలకు జత ఉంటాయి. ఇది ప్యూర్ ఇత్తడివి బ్రాస్ది, మంచిగా ఉంటుంది. ఇది కూడా చిన్నగా ఎవరైనా కడతారు కదా, కాళ్ళకు కట్టడానికి మంచిగా ఉన్నది ఇది కూడా.